ఏంటి బంగారం, ఏం కావాలి నీకు? ఇందా, ఏం కావాలి నీకు? చూచి కావాలి, తెస్తానుండు. చూచి కావాలి నీకు, తెస్తాను. ఏం కావాలి? అగో చూసారా ఎన్ని వచ్చాయో నా కోసం. వాటికట చాక్లెట్స్ కావాలట, అవి తిని చాక్లెట్స్ ఫోర్ అనమాట. ఇది వచ్చేసింది, వచ్చేసి ఇంటి ముందే కూర్చొని చూసారా. ఏంటి బంగారు, ఏం కావాలి నీకు? చూసి కావాలి, తెస్తాను తెస్తాను తెస్తాను, బయట చేయమ్మా నా బంగారు కదా, ఇంకెక్కడికి వస్తావే, తెస్తానే ప్లీజ్. చూసారండి ఎలా వెయిట్ చేస్తున్నాయి అక్కడ ఇంకొక రెండు. చక్కగా దాని మీద కూర్చొని వెయిట్ చేస్తుంది. మా ఇంటి దగ్గర ఉంటాయండి స్ట్రీట్ డాగ్స్ ఇవి. మా హనీ నన్ను వదిలేసి వెళ్ళిపోయాక వీటికి రోజు ఫుడ్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు దానికి చాక్లెట్ కావాలంట, అందుకని వచ్చి చూసారా ఎలా కూర్చుందో. చాక్లెట్ కావాలా నీకు బ్రౌనీ? చాక్లెటా? అందాక కమ్ ఇస్తారా అమ్మా? Please baby, come on come on come on darling. The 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 the. ఇంకొకటి కమ్మింగ్ అండి. ఇస్తున్నాను, వెయిట్ వెయిట్ వెయిట్, ఇప్పుడే వస్తున్నాను, వెయిట్ చేయి, తీసుకుని వచ్చి నీకు ఇస్తాను. ఓకే బ్రౌనీ, అదిగో చూస్తారా ఇంకా వచ్చాయి. ఎస్, నా బేబీస్ ఇవన్నీ అన్నమాట. వాటి కోసం రోజు ఈ ఫుడ్ ఇదిగో ఇది తెప్పించి పెడతాను, అన్నం వండి పెడతాను వాటికి. ఇప్పుడు ఇవి కావాలట, ఇవి వాటి చాక్లెట్స్ అన్నమాట. వాటికి ఇష్టం, చాలా ఇష్టం అన్నమాట ఇవంటే. ఎస్, మీరు చూస్తూ ఉండండి, నేను ఇస్తాను వాటికి. అవి ఎంత హ్యాపీ ఫీల్ అవుతాయి తెలుసా, రియల్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. వెళ్దాం పదండి. Come on. One two or three. ఒకటి అక్కడికి వెళ్ళిపోయింది చూసారా. ఇదిగోండి ఇంకొకటి ఇక్కడే తింటుంది. వీటన్నిటికీ రోజు నేను ఫుడ్ ఇస్తాను అనమాట. అవి తింటుంది. వీటి కోసం చక్కగా వచ్చి అలా లైన్ బై లైన్ కూర్చుంటాయి.
కదా. మూగజీవులు మనం పెడితే తింటాయి. మహాని నన్ను వదిలేసి వెళ్ళిపోయాక వీటన్నిటిని నేను చాలా జాగ్రత్తగా సాకుతానన్నమాట. చిన్న పిల్లలు అప్పుడు చూస్తారు కదా, పెడిగ్రీ తినేటప్పుడు అప్పుడు పోస్ట్ పెట్టాను, అవి ఇంత పెద్దగా అయిపోయాయి. రోజు వీటితోనే నాకు ఒక one or two hours time సరిపోతుంది. అన్నీ వెళ్ళిపోయాయి. ఇదైతే ఈ దూడ ఇక్కడే తింటుంది. ఇది గర్ల్ అనమాట. చంపేస్తాను మళ్ళీ వస్తే, లేవు ఇంకా నా దగ్గర అయిపోయినాయి బేబీ, ప్లీజ్ గో. దీని కోపం వచ్చిందనమాట, ఎవరు రాకూడదు. నో పంపించేస్తుంది, ఎవరు ఇంట్లోకి రాకూడదు, దానికి నచ్చదనమాట. పో వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళమ్మా, పో, బాయ్. హాయ్ బుడ్డా, ఒరేయ్, హలో, what happened? పో వెళ్ళు, ఇంక చాలు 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 చాలు, కమాన్, దా దా దా.